హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో పద్మ గారు అడిగారండి, ఈ అక్షయ తృతీయకి బంగారం కొనడం బెస్టా లేదంటే కొంత అప్పు ఉంది అప్పు తీర్చడం బెస్టా అని చెప్పేసి అడిగారండి. అలానే 2 లక్షల రూపాయలని సింపుల్గా ఏ విధంగా పోగు చేయొచ్చు ఒక ఐడియా చెప్పండి అని కూడా అడిగారండి. పద్మ గారు ప్రతిరోజు 200 రూపాయల మనీని అయితే సేవ్ చేయగలను అని చెప్పేసి అన్నారు. ఇవాళ వీడియోలో అక్షయ తృతీయకి అప్పు తీర్చడం బెస్టా లేదంటే బంగారం కొనుక్కోవడం బెస్టా అనేది, అలానే 2 లక్షల రూపాయలని చిన్న అమౌంట్తో ఏ విధంగా పోగు చేయొచ్చు అనేది కూడా ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ బాగుంటున్నాయి, నచ్చుతున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వచ్చేద్దామండి. అక్షయ తృతీయకి బంగారం కొనడం బెస్టా లేదంటే కొంత అప్పు ఉంది అప్పు తీర్చడం బెస్టా అని చెప్పేసి అడిగారండి. ఏమండి, అక్షయ తృతీయకి బంగారం కొనడం మంచిదా కాదా అనే విషయాన్ని పక్కన పెడితే మీకు అప్పు ఉంది అని చెప్పేసి అంటున్నారు కాబట్టి అప్పు తీర్చడమే బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఎంత అప్పు ఉంది, మీరు ఎంత ఇప్పుడు తీరుద్దాం అనుకుంటున్నారు అనే విషయాన్ని మీరు నాకు తెలియజేయలేదండి. ఉదాహరణకండి, ఒక 5 లక్షల అప్పు ఉంది అనుకుందాము. ఒకవేళ మీకు 5 లక్షల అప్పు ఉండి 5 లక్షల రూపాయలతో బంగారం కొందాము అని చెప్పేసి అనుకుంటున్నట్టయితే ఖచ్చితంగా ముందు బంగారం కాదండి, అప్పునే క్లియర్ చేసేయండి. ఎందుకంటే అప్పుడే మనశ్శాంతిగా ఉంటుంది. బంగారం ఇవాళ కాకపోతే రేపు ఇంకొక 100 రూపాయలు పెరిగినా తప్పు లేదండి. 5 లక్షల రూపాయలు బంగారం కొనుక్కోలేకపోవచ్చు, కనీసం 1,00,000 రూపాయలు బంగారమైనా కొనుక్కోవచ్చండి. అదే అప్పు నెత్తి మీద ఉందంటే మాత్రం అస్సలు మనశ్శాంతి ఉండదండి. ఇప్పుడు బంగారం రేటు పెరుగుతూ ఉంది కాబట్టి అప్పు తీర్చకుండా బంగారం కొందాము అని చెప్పేసి మీరు అనుకుంటున్నట్లయితే నాకు తెలిసినంత వరకు అది కొంచెం ముప్పే అవుతుందండి. ఎందుకంటే బంగారం రేటు పెరిగింది కాదనటం లేదండి. అప్పు కనుక తీర్చకపోయినట్టయితే వడ్డీ కూడా పెరుగుతుందండి. కాబట్టి ముందైతే అప్పే తీర్చమని నేనైతే చెప్తానండి. అలా కాకుండా మీ దగ్గర ఉదాహరణకేనండి ఇది కూడాను, 5 లక్షల రూపాయలు అప్పు ఉన్నప్పుడు మీ దగ్గర 5 లక్షలు లేవండి, మీ దగ్గర ఒక 1,00,000 రూపాయలే ఉన్నాయే చూడండి. ఆ 1,00,000 రూపాయలు ఉన్నా సరే ముందు అప్పే తీర్చేయండి. ఎందుకంటే 1,00,000 రూపాయలు పోయినాయి అనుకోండి, అప్పులోని కనీసం 1,00,000 రూపాయలకి వడ్డీ అయినా తగ్గుతుంది కదా. అలా కాకుండా మాకు ఖచ్చితంగా బంగారం అనేది సెంటిమెంటు, అక్షయ తృతీయకి కొనుక్కోవడం అని కనుక మీరు అనుకున్నారనుకోండి, 1 గ్రామే కొనుక్కోండి సెంటిమెంట్ ప్రకారం. ఇప్పుడు ఉదాహరణకి 10,000 చూడండి గ్రాము అంటే, ఇవాళ నిన్న కూడా బంగారం ధర అయితే కాస్త తగ్గిందండి, మరీ ఎక్కువేమీ కాదు, 200 300 తగ్గినట్టుంది. కాబట్టి కనీసం 10,000 వేసుకుందామండి అక్షయ తృతీయ నాటికి. 10,000కి 1 గ్రాము బంగారం కొనుక్కుని మిగిలిన 90,000 అప్పు తీర్చేయండి. ఇటు మీకు సెంటిమెంట్ కింద ఉంటుంది, కొనుక్కున్నట్టు బంగారం అప్పు తీర్చినట్టు ఉంటుందండి. నేనైతే ఖచ్చితంగా అప్పే తీర్చమని చెప్తానండి. ఇది ఒక చిన్న ఐడియా మాత్రమేనండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. నేనే కాదండి, ఎవరైనా సరే అప్పులు ఉన్నప్పుడు ముందు అప్పే తీర్చమని చెప్తారు. ఎందుకంటే అప్పులు అనేవి ఎంత మానసిక ఒత్తిడితో కూడుకున్నవో అందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఎవరైనా సరే ముందు అప్పు తీర్చమనే చెప్తారండి. ఇంకా చెప్పాలంటే బంగారం తర్వాతైనా కొనుక్కోవచ్చు, ముందైతే అప్పు క్లియర్ చేయడమే బెస్ట్ అనేది నా ఒపీనియన్ అండి. మీ దగ్గర 1,00,000 రూపాయలు ఉంటే మీరు 5 లక్షలు కనుక అప్పు చేసినట్లయితే 1,00,000 రూపాయలు ముందే తీర్చేసేయండి. తర్వాత 4 లక్షల్ని ఎలా తీర్చాలి అనేది ఆలోచించాలి తప్ప ఈ 1,00,000 రూపాయలకి కంప్లీట్గా అప్పు తీరదు కదా, ఈ 1,00,000 రూపాయలతో బంగారం కొనుక్కుంటే మనకి ఫ్యూచర్లో బంగారం పెరుగుతుంది కదా, ఈ ఆలోచన కూడా ఉండి ఉండొచ్చండి, తప్పేమీ లేదు. ఫ్యూచర్లో బంగారం పెరుగుతుందో లేదో అనే విషయాన్ని పక్కన పెడితే మన దగ్గర డబ్బులున్నప్పుడు, అప్పు ఉన్నప్పుడు ముందైతే అప్పే తీర్చేయాలండి. ఎందుకంటే బంగారం పెరుగుతుందో లేదో అనేది తర్వాత విషయం, కానీ మనకి వడ్డీ అనేది ఖచ్చితంగా పెరుగుతుందండి. అది మీరు 2 రూపాయలకి తెచ్చినా, 3 రూపాయలకి తెచ్చినా, 5 రూపాయలకి తెచ్చినా, 10 రూపాయలకి తెచ్చినా వడ్డీ అనేది కంపల్సరీ మనకైతే పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఆ ఆలోచన కొంచెం తగ్గించుకుని, అంటే మనకు అప్పు ఎలాగా క్లియర్ అవ్వట్లేదు కదా, కనీసం బంగారం మీదైనా పెట్టుబడి పెడదాము, వచ్చే సంవత్సరం బంగారం ఇంకా ఎక్కువ రేటు పెరిగితే అప్పుడు ఈ బంగారాన్ని అమ్మేసి అప్పు తీర్చచ్చు, ఇలా కూడా ఆలోచించి ఉండొచ్చు. కానీ ఆ ఆలోచన అనేది కొంచెం తప్పనే నేను అయితే అనుకుంటానండి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అప్పే తీర్చాలి అనేది నా అభిప్రాయం అండి. తర్వాత మీ ఇష్టము, మీకు ఎలా అవైలబిలిటీగా ఉంది, ఏది మంచి అని చెప్పి అనిపిస్తే మీరు అదే ఫాలో అవ్వండి. నాకైతే ఎందుకో బంగారం కొనడం కన్నా కూడా అప్పు తీర్చడమే బెస్ట్ అని చెప్పేసి అనిపిస్తుందండి. లేదు ఖచ్చితంగా మీరు బంగారం సెంటిమెంట్గా కొనాలి అనుకున్నప్పుడు చెప్పాను కదండి ఆల్రెడీ, 1,00,000 రూపాయలు అప్పు తీర్చాలి అనుకున్నప్పుడు 10,000 పెట్టి బంగారం కొనండి, కనీసం 90,000 అప్పు తీరినట్టు ఉంటుంది. సరేనండి, మీరు అడిగిన రెండవ కామెంట్ ఏంటంటే, రోజుకి 200 రూపాయల మనీని సేవ్ చేయగలను, ఆ 200 రూపాయల సేవింగ్లోనే ఇంట్లో చిన్న చిన్న ఖర్చులు అవి వస్తూ ఉంటాయి కదా, వాటికి వాడుతూ ఉంటాను. కానీ 2 లక్షల రూపాయల మనీ సేవ్ చేద్దాము అనుకుంటున్నాను అని చెప్పేసి అన్నారు కదండి. దానికోసం ఈ ఐడియా.
నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మీరు ప్రతిరోజు కూడా 200 రూపాయలని సేవ్ చేస్తాను అన్నారు కదండి. మీరు ఒక పని చేయండి, 2 డబ్బాలు అయితే మెయింటైన్ చేయండి. ఒక డబ్బాలో మనీ వచ్చేసి ఖర్చులకి, రెండవ డబ్బాలో మనీ వచ్చేసి 2 లక్షల రూపాయలు మనీని పోగు చేయడానికి అని చెప్పేసి 2 డబ్బాల్లో అయితే మనీని సేవ్ చేయండి. మీరు ఏం చేస్తారంటే నెలకి మనకి 30 రోజులు కాబట్టి ఇలా 3 పదుల కింద రాస్తూ ఉన్నానండి మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం. ఫస్ట్ 10 రోజులు 150, రెండవ 10 రోజులు ఒక 50 తగ్గించి 100 రూపాయలు వేయండి. మూడవ 10 రోజులు 100 రూపాయలు తగ్గించి 50 రూపాయలు మాత్రమే వేయండి. అప్పుడు మీకు ఖర్చుల బాక్స్లోనేమో ఈ మిగిలిన బ్యాలెన్స్ ఉంటుంది. అంటే ఇక్కడ మీరు 100 వేశారు కదా, ఇక్కడ ఇంకొక 100 ఉంటుంది. ఇక్కడ 50 వేశారు కదా, ఇక్కడ ఇంకో 150 ఉంటుంది. ఆ రెండింటిని కలిపి మీరు ఖర్చులకు అని చెప్పి యూజ్ చేయండి. మీరు అక్షరాల 2 లక్షల రూపాయలను పోగు చేయాలి అనుకున్నారు కాబట్టి ఈ పద్ధతి ప్రకారం కనుక మీరు సేవ్ చేసినట్లయితే నెలకి 3000 అవుతుందండి. అంటే ఫస్ట్ 10 రోజులు 1500, తర్వాత 10 రోజులు 1000 రూపాయలు, తర్వాత 10 రోజులు 500 అవుతుంది. ఇలా మీరు ఇంట్లోనే సేవ్ చేస్తే 36,000 అవుతుందండి సంవత్సరానికి. అలా కాకుండా పోస్ట్ ఆఫీస్లో పే చేశారనుకోండి ప్రతి సంవత్సరము, అంటే పోస్ట్ ఆఫీస్ ఒకటే కాదు ఆర్డీలో కూడా పే చేయొచ్చు. 5 సంవత్సరాలు కనుక ఇలా పోస్ట్ ఆఫీస్లో పే చేసినట్టయితే మీకు 1,80,000 అసలు అవుతుందండి. 7% వడ్డీతో మీకు అంటే 20,000 వడ్డీ, ఉదాహరణకే వేస్తున్నానండి, ఇంతే వడ్డీ ఉంటుందని కాదు, ఉదాహరణకి మీరు 5 సంవత్సరాలలో 2 లక్షల రూపాయలని పోగు చేసుకోవచ్చు అనమాట. ఈ పోస్ట్ ఆఫీసులు ఆర్డీలు మేము కట్టలేము, మాకు ఇవేమీ తెలియదు అని చెప్పేసి మీరు అనుకుంటే 3 రకాలుగా కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చండి. ఫస్ట్ 10 రోజులకి వచ్చినటువంటి 1500ని గోల్డ్ చీటీ కట్టుకోవచ్చు. తర్వాత వచ్చినటువంటి 1000 రూపాయలని మీరు రెగ్యులర్గా ఇంటి దగ్గర చీటీలు వేసుకుంటూ ఉంటాం కదండి, 1000 రూపాయల చీటీ, 10,000 రూపాయల చీటీ అట్లాగా అలా వేసుకోవచ్చు. మిగిలిన 500ని హుండీ సేవింగ్స్ కింద అలా పక్కన పెట్టుకోవచ్చండి. అవి ఖర్చులకి యూజ్ అవుతాయి, ఏమైనా కొనుక్కోవడానికి కూడా మనకి అవసరమైనప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఈ ఐడియాతో ఖచ్చితంగా 5 ఇయర్స్ కంటిన్యూస్గా కనుక ఈ మనీ సేవింగ్ ఐడియాని ఫాలో అయినట్లయితే మీరు ఖచ్చితంగా 2 లక్షల రూపాయలని 5 ఇయర్స్లో అయితే పోగు చేయొచ్చండి. కానీ ఇవి ఇంట్లోనే హుండీలోనే సేవ్ చేశారనుకోండి, ఏదో ఒక అవసరం వచ్చి ఖచ్చితంగా ఈ అమౌంట్ని తీసేస్తారు. కాబట్టి మీరు పోస్ట్ ఆఫీస్లో కానీ ఆర్డీలో కానీ పే చేసుకోవడం వలన ఒక బల్క్ అమౌంట్ అంటే 5 ఇయర్స్లో 2 లక్షల రూపాయలు కనబడతాయి అండి. కాకపోతే వడ్డీ రేటు శాతం అయితే చాలా తక్కువనే చెప్పచ్చు, కానీ సేఫ్టీ అండి అంతే. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.